Welcome to VEGHA nine NEWS. P Gannavaram నియోజకవర్గ అంబాజీపేట మండలం గంగలకుర్రు మరియు గంగలకుర్రు అగ్రహారంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం వైసీపీ మండల పార్టీ అధ్యక్షుడు విత్తనాల ఇంద్రశేఖర్ అధ్యక్షతన జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పి గన్నవరం నియోజకవర్గ కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే పాముల రాజేశ్వరిదేవి, మాజీ కోఆర్డినేటర్ మందపాటి కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం గన్నవరపు శ్రీనివాస్ మాట్లాడుతూ చంద్రబాబు చేస్తున్న మోసాలను ప్రజలందరూ గమనిస్తున్నారని, త్వరలోనే కూటమి ప్రభుత్వానికి సరైన గుణపాఠం చెప్తారని అన్నారు. రైతుల నిండా ముంచిన కూటమి ప్రభుత్వం వారికి కన్నీరు మిగిల్చిందని అన్నారు.
వచ్చారమ్మా.
ఆ!
ఏమ్మా ఎలా ఉన్నారు ఏంటని అడిగి తెలుసుకోమన్నారు.
అవునండి.
ఎలాగ ఉన్నారు తల్లి?
బానే ఉందండి.
ఓకే అమ్మా. ఏ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాలు చేశారు కదా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వచ్చింది.
అవునండి. అవునండి. అవును.
ఏ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పథకాల్లో డబ్బులు మీ అకౌంట్లోనే పడేవి, మహిళా అకౌంట్లోనే.
ఆ! అవునండి. అవునండి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు.
అవునండి.
చంద్రబాబు నాయుడు గారు మీ మహిళలకి ఏమన్నా డబ్బులు ఏమన్నా వేశారా అమ్మా?
లేదండి. లేదండి.
చాలా పథకాలు చెప్పాడు ఆయన, బోల్డ్ అని పథకాలు చెప్పాడు.
అవునండి. చెప్పారు. అవునండి.
అనుకున్నారు అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి లాగే ఇంకా చాలా పథకాలు వస్తున్నాయి కాబట్టి బాగుంటుంది మనకి ఇంకానే అని అనుకున్నారమ్మా.
అవునండి. అవునండి. అవును.
అమ్మా నమ్మాం కదా ఆయన్ని, నమ్మాం.
అవునండి. అవును. నమ్మామండి. అవునండి.
మరి మోసం పోయామా ఈవేళ వేయకోకుండా ఉండటం వల్ల మోసగించినట్టే కదా తల్లి.
అవునండి. అవునండి. అవునండి.
అందుకని మీరు గమనించండి అమ్మా, రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయండి అమ్మా, అని కూడా దీవించండి తల్లి.
అలాగే అండి.
ఇది పేరు కోట్ సంక్షేమ పథకాలు ఏమేమి రావాలి, ఎంత ఎగ్గొట్టేసాడో చంద్రబాబు నాయుడు గారు, మీకు అంతా కూడా ఆ సెల్ ఫోన్లో వస్తుంది తల్లి. ఏమా
బాబు షూరిటీ బాబు షూరిటీ బాబు షూరిటీ.
మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ.
అదేవిధంగా బాబు అంటేనే మోసం చెప్పండి. బాబు అంటేనే బాబు అంటేనే బాబు అంటేనే బాబు అంటేనే బాబు అంటేనే బాబు షూరిటీ బాబు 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 షూరిటీ బాబు షూరిటీ బాబు షూరిటీ చంద్రబాబు మేనిఫెస్టోను చంద్రబాబు మేనిఫెస్టోను చంద్రబాబు మేనిఫెస్టోను చంద్రబాబు మేనిఫెస్టోను జై జగన్, జై జగన్, జై జగన్, జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం, చేతులు పైకి ఎత్తారు సార్.
మోసం, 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 మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ. గుర్తుకు తెస్తూ గుర్తుకు తెస్తూ గుర్తుకు తెస్తూ గుర్తుకు తెస్తూ జై జై జగన్, జై జై జగన్, జై జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
Thank you sir, thank you.
మీ అందరికీ తెలుసు, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఒక బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి కార్యక్రమాన్ని రూపకల్పన చేశారు. కానీ ఇది ఎన్నికల ముందర ఇదే చంద్రబాబు నాయుడు గారు బ్రోచర్లు పట్టుకుని, పాంప్లెట్లు పట్టుకుని వాళ్ళ కార్యకర్తలు, వారి నాయకులు ఇంటింటికి తిరిగి బాబు షూరిటీ మీ భవిష్యత్తుకు గ్యారంటీ అనేటువంటి పాంప్లెట్తో ప్రతి ఇంటికి తిరగడం జరిగింది. కానీ ఈవేళ ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు ఏవి కూడా అమలు జరపుకోకుండా ఈ ప్రజల మీద, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఏ విధమైన చిత్తశుద్ధి అనేటువంటి లేకోకుండా మోసపూరితమైన హామీలు ఇచ్చి మోసం చేస్తున్నాడని మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి వెళ్ళి గుర్తు చేయమని చెప్పడం జరిగింది. ఈ పథకాలన్నింటినీ కూడా మరి ఇందాక నా పెద్దలు చెప్పినట్టు ఎంఎం శెట్టి గారు చెప్పారు, మనం ఏదైతే పోరాటం చేస్తున్నామో ఆ యొక్క పథకాలని అమలు జరపడం, అది విడుదల చేయటం, అది కూడా అంతంత మాత్రముగానే మరి ఈ రాష్ట్రంలో అమ్మఒడైనటువంటి పథకం రూపకల్పన, రూపశిల్పి. అసలే ఓట్లు అనేదే చిన్న పిల్లలకి నాలుగో తరగతి, ఐదో తరగతి, నాలుగో సంవత్సరం, ఐదో సంవత్సరం ఉన్నటువంటి పిల్లలకి దగ్గర నుంచి సుమారుగా పన్నెండు, పదమూడు, పద్నాలుగు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకు మరి ఆయన ఆ రోజు అమ్మఒడి అనేటువంటిది రూపకల్పన చేశారు. వాళ్ళకి ఏమన్నా ఓట్లు ఉన్నాయా? పిల్లలకు ఓట్లు లేవు కదా. వాళ్ళ భవిష్యత్తు మంచి బాగా చదువుకోవాలి, మంచి ఒక ఇంజనీరింగు, ఒక కలెక్టరు, ఒక ఐపీఎస్, ఈ దేశంలో మంచి ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళాలనే ఆలోచనతో ఆయన ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేస్తే ఈవేళ నారా లోకేష్ బాబు గారికి ఆయన మదిలో వచ్చినటువంటి ఇది తల్లికి వందనం అనేటువంటిది అనేక రూపకల్పన చేశారని చెప్తున్నాడు. మరి అది ఎంతవరకు సమంజసమో, ఎంతవరకు ఆ యొక్క తండ్రి గారు ఎంతో అనుభవజ్ఞుడు అయిన చంద్రబాబు నాయుడు గారు మరి అని అలా అంటున్నారు ఆయన ఆ మాట ఎంతవరకు సబబు అనేది మీరు అందరూ ఆలోచించండి ఇక్కడ సభికులందరూ కూడా. మరి అలాంటిదే మరి ఈ మధ్యకాలంలో రైతులకి నిన్న కాక మొన్న విడుదల చేసామని అంటున్నారు. అది కూడా ఇరవై శాతం మందికి రైతులకు రావడం జరిగింది. కనవ రైతులందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు, వస్తుందేమో జగన్మోహన్ రెడ్డి గారు లాగానే ఈ ప ఇది కూడా మనకు రైతు భరోసా అనేది ఆయన అక్కడ బటన్ నొక్కితే మన అకౌంట్లో డబ్బులు పడ్డాయి. ఇది కూడా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా అదే రీతిగా ఇరవై వేల రూపాయల మాట అన్నాడు కదా, కింద సంవత్సరం ఎలాగో ఎగ్గొట్టేయాడు, ఇంక ఈ సంవత్సరంలోనైనా మనకు వస్తుందేమో, ఈ సార్వా పంటకు మనకు వస్తాయేమో, మరి మనం ఈ సార్వా పంటలో విత్తనాలు లేకపోతే పురుగు మందులు ఏదో తెచ్చుకుని కొద్ది మనం వ్యవసాయాలు చేద్దాం అన్నటువంటి ఆశతో చాలా ఎదురు చూశారు రైతులు. మరి రైతులను కూడా మోసం చేసినటువంటి దాఖలాలు ఉన్నవి. ఇవన్నీ ఇలా ఎన్నో చేసుకుని వెళ్తున్నాడు ఆయన. ఇవన్నిటిని కూడా మరి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించాలని మనం మన గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వినియోగదారులు అవని ప్రజలు అవని ఎవరైతే ఉన్నారో వారికి గుర్తు తేవాలనేటువంటి ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టారు మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ గ్రామంలో ఈ గ్రామ శాఖ అధ్యక్షులు వారు వారి యొక్క కార్యక నిర్వహణలో మండల పార్టీ యొక్క సారథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి పరిశీలకులుగా నియమింపబడినటువంటి మండల సర్పంచ్ ఎంపీటీసీల సమైక్య అధ్యక్షులు ప్రశాంత్ గారు పరిశీలకులుగా నియమింపడ్డారు. వారి యొక్క నిర్వహణలో ఈ కార్యక్రమం ముందుకు తీసుకువెళ్ళాలి. ఎందుచేతనంటే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్లే ముందర ఈ గ్రామంలో ఒక కమిటీ అనేది నియామకం చేయవలసిన బాధ్యత వారి భుజస్కంధాల మీద ఉన్నది. దీని అంతటినీ కూడా మండల పార్టీ అధ్యక్షులు వారు దీనిని పర్యవేక్షణ చేసి అక్కడ తూచా తప్పుకోకుండా ఈ నేను ఏ అయితే కమిటీలు చెప్తున్నానో ఆ కమిటీలన్నీ కూడా నియామకం జరిగే విధంగా కృషి చేయమని మండల పార్టీ అధ్యక్షుల వారిని మేము కోరుచున్నాం. మరి ఎలాగంటే గ్రామంలో ఒక గ్రామ శాఖ అధ్యక్షుల వారిని నియమించుకుని మరి ఆయన క్రిందన ఆయనకు అనుసంధానంగా నలుగురు ప్రధాన కార్యదర్శుల్ని నియమించుకోవాలి, నలుగురు కార్యదర్శుల్ని నియమించుకోవాలి. అలాగా ఆయన కమిటీ తొమ్మిది మంది నియామకంతో ఒక రూపకల్పన జరుగుతుంది. అలాగని మరి ఆయనకు అనుబంధ విభాగాల కింద ఎనిమిది మంది అనుబంధ విభాగాలు నియమించాలి. ఒకటి మహిళా విభాగం, రెండు రైతు విభాగం, మూడు యూత్ విభాగం, నాలుగు విద్యార్థి విభాగం, ఐదు బీసీసీఎల్ విభాగం, ఆరు ఎస్ఎస్ఎల్ విభాగం, ఏడు సోషల్ మీడియా విభాగం, ఎనిమిది మన గ్రామ కమిటీ బూత్ కమిటీ విభాగం. ఇలాగా ఎనిమిది విభాగాల్లో ఎనిమిది ఐదులు నలభై మందిని నియమించుకుని మీతో తొమ్మిది మంది నలభై తొమ్మిది మంది కమిటీ కూడా తూచా తప్పుకోకుండా ఈ గ్రామాల్లో అమలు చేయవలసినటువంటి బాధ్యత గ్రామ శాఖ అధ్యక్షుల వారి మీద ఉన్నది, ఇక్కడ ఉన్నటువంటి పరిశీలకుల మీద ఉన్నది. ఇది అయిన వెంటనే ఇదైన తరువాతన ఇది.